ఎవరు చెప్పినా అదే సారాంశం కాబట్టి మనందరి తరపున మన ప్రతినిధులు మాట్లాడుతున్నారని మనం భావించాలి కాబట్టి అన్యదా భావించవద్దు. దయచేసి మోతిలాల్ను ఒక రెండు నిమిషాలు మాట్లాడడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఎవరు మాట్లాడినా వాళ్ళు మన ప్రతినిధులుగా, మన మిత్రులుగా, వాళ్ళు మన ఆవేదన చెప్తున్నారని మనం అనుకోవాలి. మనం చెప్తేనే మనం చెప్పినట్టు కాదని చెప్పేసి భావించాలని దయచేసి కోరుతున్నాం. mothilal గారు రెండు నిమిషాలు.
వేదిక మీద మీద ఉన్న పెద్దలందరికీ, హరీష్ అన్న గారికి, జాన్ వెస్లీ అన్న గారికి, are Krishnaiah గారికి, మిగతా నాయకులందరికీ కూడా నిరుద్యోగ యువతకు అండగా నిలబడడానికి వచ్చినందుకు యావత్ telangana నిరుద్యోగ యువత తరపున మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే నిరుద్యోగ మిత్రులందరూ కింద ఉన్న మా యూనివర్సిటీ నుంచి మా అన్నలు, అలాగే నిరుద్యోగ అన్నలు తమ్ములు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. అయితే నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక నాలుగైదు అంశాలు నేను చాలా సింపుల్గా మాట్లాడాలనుకుంటున్నా. ఎక్కడ పోయింది మీ రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ టూ? ఎక్కడ పోయింది మీ మెగా డిఎస్సి? ఎక్కడ పోయింది group one one is to hundred? ఎవడు తీసుకురమ్మన్నాడు జీవో నెంబర్ ట్వంటీ నైన్? ఎక్కడ పోయిండు ఈ రాహుల్ గాంధీ? ఎక్కడ పోయిండు ఈ ప్రియాంక గాంధీ? కాంగ్రెస్ పార్టీ మీకు చేతనైతే ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే చేత కాదని చెప్పేసి చేతులు ఎత్తండి. అంతేగాని జూన్ అన్నారు, అక్టోబర్ అన్నారు, జూన్ రెండు అన్నారు, జూన్ సెప్టెంబర్ పదిహేడు అన్నారు. మరి మీకు M L A, M P, M L C, local body, ఈ నిరుద్యోగ యువత గురించి, ఈ నిరుద్యోగుల గురించి కనీసం చి ఒక చింత, కొంచెమైనా ఒక ఆలోచన ఉందా మీకు? ఇవన్నీ పక్కనైతే ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి. ఎవడైనా గ్రూప్ వన్ నియామక పత్రాలని రాత్రి ఒకటింటికి ఎవడైనా ఇస్తారా? ఈ telangana లో రేవంత్ రెడ్డిని అందరు తిట్టుకున్నారు. ఒక రాష్ట్రకి గేదెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు తప్ప వాళ్ళే తిట్టుకోవాలిగా. లాస్ట్కి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా అసలు నెమలులు అవి నెమలులే కావని చెప్పి అంటాడు రేవంత్ రెడ్డి. ఇది గుర్తుపెట్టుకో, టోటల్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోరి. ఫస్ట్ రేవంత్ రెడ్డి చెప్తున్నా, నీ గుండె మీద రాసుకుంటావా ఇంకా ఎక్కడైనా రాసుకుంటావా ఇది గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి నిన్ను చిత్రహింసలు పెడతాం, ఉద్యమాలతో ఉక్కిరి బిక్కిరి చేస్తాం, నీకు మా ఉద్యమం అంటే ఎట్లా ఉంటుందో చూపిస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే, ఇది గుర్తుపెట్టుకోరి, మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే మేము డబ్బులు తీసుకొని మేము ఎవరైనా మేము పేద ఆర్టిస్టులు అంటారా? సన్నాసులారా మీరు? కడుపు మంటతో ఉద్యమాలు ఉద్యోగాలు చే మేము ఒకవైపు చదువుకుంటూ ఒకవైపు ఉద్యమాలు చేసుకుంటూ మా ఇప్పటివరకు ఒక్క ఒక్క నోటిఫికేషన్ లేదు మాకు. ఇవి లేకుండా మేము కష్టపడుతుంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని సుప్రీంకోర్టు వరకు పోతుంటే డబ్బులు ఎక్కువయ్యాయని చెప్పేసి డబ్బులు ఎక్కువయ్యాయని చెప్పేసి మేము సుప్రీంకోర్టు కేసులో పోతామా?
అంటే ఇది ఎంత దారుణం. నిరుద్యోగులు అనేది గుర్తుపెట్టుకోరి, మనమందరం కదిలితేనే వాళ్ళందరూ కదులుతారు. మీరు ధర్నాలు చేస్తారనే వస్తాయని నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు, ముట్టడిలు చేస్తే నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు. ఇరవై నాలుగు ఇరవై మూడు నెలలైంది. ఇక్కడి నుంచి మనందరం కదం తొక్కాలా? తొక్కుదామా? తొక్కుదామా? తొక్కాలా వద్దా? ఎందుకు వచ్చినారు? ఇది ఏమైనా టైం పాస్ పెట్టుకున్నామా మీటింగ్ ఏమైనా? జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు.
సోదరుడు శంకర్ ఒక్క నిమిషం దయచేసి.
కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణలో భాగంగా ఈరోజు ముఖ్య అతిథులు వచ్చిన అందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు. మన మెయిన్ ఎజెండా కాంగ్రెస్ హటావో నిరుద్యోగి బచావో, కాంగ్రెస్ హటావో telangana బచావో. గతంలో telangana ఉద్యమం జరిగినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అనే కాన్సెప్ట్ తోటి జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నీళ్లు ఆంధ్రకి తరలిపోయాయి. నిధులు రావాల్సిన నిధులు హైదరాబాద్లో హైడ్రాన్ తీసుకొచ్చి నిధులు ఆగం చేసిండు. ఇంకా నియామకాలు, ఈ నియామకాలు అమ్ముకోవడానికే సరిపోతుంది. గ్రూప్ వన్ అమ్ముకున్నాడు, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు అన్యాయం చేసిండు, జీవో వన్ నాట్ ఎయిట్ బాధితులకు అన్యాయం చేసిండు. ఇంత దరిద్రంగా ఉందంటే కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి చెప్తుంటే విన్నా నేను, ఇంకా పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని. నీకెంత సిగ్గుచేటు, నీకు దమ్ముంటే ఈరోజు ఒక నిరుద్యోగిగా నేను నేను రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ముంటే నీ కొడంగల్లో నువ్వు రాజీనామా చేయి. నీ కొడంగల్లో ప్రతి ఇంటికి మా నిరుద్యోగులు వచ్చి ప్రచారం చేసి నిన్ను ఓడగొడతారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకొకటి, మా నిరుద్యోగ మిత్రులు బాధపడుతున్న అంశము, మా వాళ్ళను పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్తున్నారు. ఎవరయ్యా పెయిడ్ ఆర్టిస్టులు? కొంతమంది ఎవరైతే, నేను ముఖ్యంగా రేవంత్ రెడ్డికి చెప్తున్నా, ఎవరైతే మూటాలు మోసేటోడికి వానికి తెలుసు వీళ్ళు మూటాలు మోసేటోళ్ళని. గతంలో ఓటు నోటు విషయంలో నువ్వు మూటాలు మోసినావు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు కాంగ్రెస్ ఏర్పడినాక మీరు ఢిల్లీకి మూటాలు మోస్తున్నారు. మా నిరుద్యోగులు ఎక్కడ మూటాలు మోయట్లేదు. స్థానికంగా చెప్తున్నాము, నిరుద్యోగుల అంశంలో స్థానికత అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. ఆంధ్రులకు అది అవకాశంగా కల్పిస్తున్నారు. ఒకటి నుంచి ఏడో తరగతి చదివితే telangana లో ఆంధ్రుడు స్థానికుడు అవుతున్నాడు. అదే ఎనిమిది నుంచి పదో తరగతి వరకు ఆంధ్రాలో చదివితే వాడు అక్కడ లోకల్ అవుతున్నాడు. ఈ లోకల్ విషయంలో మీరు ప్రత్యేక చొరవ తీసుకొని, నువ్వు మూటాలు మోస్తున్నావు కాబట్టి మా నిరుద్యోగుల మీద విష ప్రచారం చేస్తున్నావు. నిరుద్యోగులు తలుచుకుంటే రేపు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టడం ఇది తథ్యం. రాసి పెట్టుకో, నిరుద్యోగులు తడి పెట్టుకుంటే ఏ ప్రభుత్వం నిలబడలేదు. Thank you.
అందరికీ ధన్యవాదాలు. అందరిది ఒకటే నినాదం, కాంగ్రెస్ హటావో telangana బచావో. కాబట్టి మన శంకర్ నాయక్ను ఒక నిమిషం మాట్లాడడానికి.
వేదిక పైన ఉన్న వాళ్ళ పెద్దలందరికీ నమస్కారం. నాతోటి నిరుద్యోగ జేఏసీ మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. నా పేరు Shankar Nayak, city central library, Chikkadpally. ఈ ఎలక్షన్ సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎట్లా వచ్చిందంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. మీ ఓటు మీ తల్లిదండ్రుల ఓటు ముప్పై ఇంటూ ముప్పై తొంభై లక్షలు మనకు వస్తే మనం అధికారంలోకి వస్తామని చెప్పి నట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి. గ్రూప్ వన్ నియామకాల్లో లేక లేక ఒక్కసారి జరిగితే జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ మైనార్టీ రిజర్వేషన్లను తుంగలో తొక్కిండు. వీళ్ళ నాయ అగ్రనాయకుడేమో రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఏమో పాదయాత్ర చేస్తాడు. రిజర్వేషన్లు పా మనమంతా ఒకటి కావాలి, రిజర్వేషన్లు పాటి పాటిస్తలేరని వీళ్ళే ఎలక్షన్ సమయంలో రిజర్వేషన్లు తీసేస్తారు వేరే పార్టీ అధికారంలోకి వస్తే అని అంటారు. వీడు ఇక్కడేమో telangana లో ఉద్యోగాల చోరీ జరుగుతుంది. ఎక్కడైనా ఒకటే సెంటర్లో డెబ్బై మంది వరుసగా సెలెక్ట్ అవుతారా అండి? నాకు అర్థం కాదు. ఒకటే సెంటర్లో ఎగ్జామ్ ఒకరి తర్వాత ఒకరు, అది కూడా వరుసగా. గ్రూప్ వన్ నియామకాల్లో మొత్తం అవకతవకలు జరిగాయి, మొత్తం ఉద్యోగాలను అమ్ముకున్నారు. ఇంకోటి ఎలక్షన్ టైంలోనే వీళ్ళు ఏదైనా లైబ్రరీకి వస్తారు, ఇంకా ఏదైనా కాలు మొక్కుతారు, ఇంకోటి ఏదైనా చేస్తారు. అరే నేను ఒక్కనే అడుగుతున్న ప్రతి పార్టీ వాళ్లకు, మా నిరుద్యోగులకు మీరు ఏం చేయదలుచుకున్నారు మేనిఫెస్టోలో పెట్టండి. మా నిరుద్యోగులకు ప్రతి పార్టీ ముంచుతుంది, ఒక్క not only Congress. ప్రతి ఒక్క పార్టీని నేను ఒకటే వేడుకుంటున్నా, మేనిఫెస్టోలో మీరు నిరుద్యోగులకు ఏం చేయదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు అది మాత్రం స్పష్టంగా మీ మేనిఫెస్టోలో పెట్టండి, పాటించండి, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని. యూత్ డిక్లరేషన్ అన్నారు, నిరుద్యోగులకు నాలుగు వేల భృతి అన్నారు, ఏది ఒక్కటి కూడా పాటించకుండా కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు మా నిరుద్యోగ జేఏసీ నాయకులు కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఉన్నారు, మాకు అండగా నిలవండి. ఈ